ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ఊహించని గుడ్ న్యూస్ అంటే వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. చిన్నారి అరుదైన క్యాన్సర్ బారిన పడింది. బిడ్డను బతికించడానికి చిన్నారి తల్లిదండ్రులు తమ స్థాయికి మించి ఖర్చు చేశారు. లక్ష రూపాయలు ఖర్చు చేసిన ఫలితం లేకపోయింది. ఇక మరిన్ని డబ్బులు కావాల్సి వచ్చింది. బిడ్డకు చికిత్స చేయించడానికి ఆ తల్లిదండ్రుల వద్ద చేతిలో రూపాయి లేదు. దాంతో తమ బిడ్డను బతికించుకోవడానికి చిన్నారి తల్లిదండ్రులు దాతల సహాయాన్ని కోరారు. దాంతో శనివారం నుంచి చిన్నారికి సంబంధించిన వార్తలు వైరల్ అవుతున్నాయి. అలా ఇవి కాస్త ప్రభుత్వం దృష్టికి చేరాయి. చిన్నారి పరిస్థితి తెలుసుకున్న తెలంగాణ సర్కార్ వెంటనే స్పందించి ఆ బిడ్డకు అండగా నిలిచారు. చికిత్సకు అయ్యేటువంటి ఖర్చును ప్రభుత్వం భరిస్తుందని చెప్పుకొచ్చారు. అత్యంత అరుదైన క్యాన్సర్ వెదవల్లిన అక్కడ తీసుకెళ్లిన పరీక్షలు చేయించా. ఇక చిన్నారికి అత్యంత అరుదైన అనా ప్లాస్టిక్ లార్జ్ సెల్ లింఫోమా నాలుగో దశలో ఉన్నట్లు కూడా అక్కడ గుర్తించారు. సాధారణంగా అరవై ఏళ్ల పైబడిన పురుషుల్లో బయటపడే ఈ వ్యాధి చిన్నారి వెదవల్లికి అనగా సోకడం చూసి వైద్యులు కూడా షాక్ అయ్యారు. ఇక ఈ క్యాన్సర్ చికిత్సలో భాగంగా వెదవల్లికి ఇప్పటికే అత్యంత క్లిష్టమైన కీమోథెరపీ, రేడియేషన్ ఐదు సైకిళ్లు పూర్తి చేయగా వైద్యుల సూచనలతో బోన్ మ్యారో మార్పిడి చేశారు. కార్ టీ సెల్ థెరపీ చేయాల్సి ఉంది. అందుకు ఇరవై లక్షలు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. ఇక ఇప్పటి వరకు పాప చికిత్స కోసం తల్లిదండ్రులు నలభై లక్షల వరకు ఖర్చు చేశారు. తమ దగ్గర ఉన్నటువంటి మొత్తం అయిపోవడంతో తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితుల వద్ద అప్పు తీసుకొని మరీ బిడ్డ కోసం ఖర్చు చేశారు. అయినా సరే వెద వల్లి అనగా ఆరోగ్యం కుదుటపడలేదు. ఇప్పుడు చిన్నారికి కార్ టీ కణజాలం థెరపీ చేయించాల్సి అయితే ఉంది. ఇందుకోసం మరో ఇరవై లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. అంత పెద్ద మొత్తం సమకూర్చే స్తోమత లేకపోవడంతో దాతల సాయం కోసం విజ్ఞప్తి చేశారు. స్పందించినటువంటి ప్రభుత్వం విషయంలో తెలిసిన చాలా మంది స్పందించారు, మానవత్వం చాటుకున్నారు. ఈ క్రమంలో చిన్నారి ఇక వేదవల్లి అనగా పరిస్థితి గురించి తెలంగాణ ప్రభుత్వం తెలిసింది. దాంతో వేదవల్లి చికిత్సకు అండగా ఉంటామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. చిన్నారికి మెరుగైన వైద్య చికిత్స అందజేస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజన్ నర్సింగ్ ఒక ప్రకటన కూడా వెల్లడించారు.